ఈపూరు మండలం ముప్పాల గ్రామంలో రై అంజయ్య రైతు ముందుకొచ్చి ప్లాంటేషన్ వేయటం ఎంతో అభినందనీయం. దీనివలన రైతాంగానికి ప్రతి రైతుకి ఎకరానికి సంవత్సరానికి లక్ష రూపాయల ఆదాయం వస్తుంది. ఈరోజు ఏలూరు కానీ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాల్లో అనేక చోట్ల ఈరోజు ఫామ్ ఆయిల్ ఉంది. ఈరోజు దేశంలోనే అత్యధికంగా ఫామ్ ఆయిల్ ఎక్స్పోర్ట్ చేస్తున్న రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఈరోజు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండే ఫామ్ ఆయిల్ ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఈరోజు రైతుకి గిట్టుబాటు ధర వస్తూ ఉంది. రైతుకి ఎకరానికి సంవత్సరానికి లక్ష రూపాయల పైన ఆదాయం, లక్ష నుండి లక్షన్నర దాకా ఆదాయం వస్తుంది. అలాగే ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తూ ఉంది. నాలుగేళ్లు పండ్ల ఈ తోటను పండించుకోవడం పెంచడానికి యాభై ఏడు వేలు సన్నకారు రైతాంగానికి యాభై ఏడు వేలు ప్రభుత్వం ప్రోత్సాహకం అందిస్తూ ఉంది. అలాగే డ్రిప్ ఇరిగేషన్ తొంభై శాతం సబ్సిడీలో డ్రిప్ ఇరిగేషన్ అందిస్తూ ఉంది ప్రభుత్వం. ఇలాంటివన్నీ కూడా సద్వినియోగం చేసుకొని మనం మాగాణిలో పండించినందువలన ఆదాయం తక్కువ ఉంది. అందువల్లనే చంద్రబాబు గారు, మన ముఖ్యమంత్రి గారు ప్రతి రైతు తలసరి ఆదాయం పెరగాలన్నారు. దానికోసం ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రభుత్వం మొక్కలు కొనుక్కోవడానికి డబ్బులు ఇస్తుంది. ఈరోజు మొక్కలు ఉచితంగా ఇస్తున్నారు. అలాగే ఎరువులు వేసుకోవడానికి కూడా కొంత డబ్బులు ఇస్తున్నారు. గుంటలు తీసుకోవడానికి డబ్బులు ఇస్తున్నారు ప్రభుత్వం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పామాయిల్ లాంటి తోటలు వేయచ్చు, లేదా హార్టికల్చర్ పంటలు పండించవచ్చు. హార్టికల్చర్ పంటలు పండించినందువలన రైతుకు పెద్ద ఎత్తున ఆదాయం ఉంది. ఎకరానికి లక్ష నుండి కొన్ని పంటలు లక్షన్నర, లక్ష, రెండు లక్షల దాకా కూడా సంవత్సరానికి ఎకరం మీద ఆదాయం, ఒక్కొక్క ఎకరం ఆదాయం ఇస్తూ ఉంది. ఫామ్ ఆయిల్ లాంటి తోటలు పెంచడానికి ఈరోజు రైతులందరూ కూడా ఆదర్శ రైతులు ముందుకు వస్తున్నారు. ఈ ఆదర్శ రైతులందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడే మా మిత్రులు మరి చింతమనేని ప్ర ప్రభాకర్ గారితో మాట్లాడాను, గన్ని వీరాంజనేయులు గారితో మాట్లాడాను. వాళ్ళందరూ కూడా చెప్తున్నారు, మరి ఈరోజు ఫామ్ ఆయిల్ రైతులకి ఎకరానికి ఎనభై వేలు కౌలు ఇస్తున్నారు, ఆదాయం లక్ష నుండి లక్ష ఇరవై వేలు దాకా కూడా సంవత్సరానికి ఆదాయం వస్తుందని చెప్పి చెప్పడం నాకు ఎంతో సంతోషం అనిపించింది. మా ప్రాంతం పల్నాడు జిల్లాలో హార్టికల్చర్ మొక్కలు, ఫామ్ ఆయిల్ పెంపకానికి ఎంతో అనుకూలమైనది ఉంది. కాబట్టి ఎకరానికి లక్ష రూపాయలు సంపాదించాలంటే ఫామ్ ఆయిల్ తోటలన్నా వేయాలి, పండ్ల తోటలన్నా వేయాలి. అన్ని రైతులు కూడా ఆదర్శ రైతులుగా ముందుకెళ్ళాలి. ఈ హార్టికల్చర్ పంటలు, ఫామ్ ఆయిల్ తోటల ద్వారా మంచి ఆదాయం సాధించాలి, సంపాదించాలని నేను రైతు సోదరులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా.